ఓం హ్రీంకార ఆసన గద్భిత నలసికాం సౌహ క్లీం కళాం భిప్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా భౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకృతరాం సృగ్భూషితముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గామలేశ్వరాభ్యాం నమః మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు చేసినా సరే అయినా ఎదగలేకపోతూ ఉంటాడు దానికి కారణం పూర్వజన్మ కర్మని అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది అవన్నీ కూడా భగ్నం అవుతూ ఉంటాయి విడాకులు చెందుతూ ఉంటారు కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం ఎదుగుదల లేకపోవడం ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి దీని అంతటికి కారణము పూర్వజన్మ కర్మ పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి ఏ జన్మ పాపమా అని అనుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకు ఇప్పుడు వచ్చింది తగ్గట్లేదని ఆవేశపడతాం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం ప్రయత్నాలు చేస్తాం కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్న వివాహాలు కా కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు అలాగే సంతానం లేకపోవడం సంతానం కలగకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి దీనికి సర్పదోషాలని కాల సర్ప దోషాలని తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం అయితే చాలా మంది ఏం చేస్తుంటారు ఈ సర్ప ప్రతిష్ట నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు తీసుకోవచ్చు డబ్బులు తీసుకోవచ్చు కానీ సర్ప ప్రతిష్ట చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట ఖర్చు పెట్టి ఏమంటది లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు నేను అప్పుల పాలు అయిపోయానండి నేను అప్పులు చేసుకొని వచ్చానండి అని అంటుందన్నమాట ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క దీనికి ఏమిటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ముఖ్యంగా ఓం శరవణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి కాబట్టి మనము ఈ యొక్క కాలసర్ప దోషాలు మంగళ దోషాలు శని దోషాలు ఈ అనంతాది నాగ నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అది ఇంట్లోనే చేసుకోవాలి ఒకళ్ళ చేసేది కాబట్టి నీకు ఆకలేస్తే నువ్వు తినాలి పక్కవాడు చేసేది కాదు ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది గురువు రాహుతో కలిసిన కేతువుతో కలిసిన గురు చండాల దోషము దైవం పైన మనకి ఈ యొక్క భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది దానికి చెడగొట్టడానికి ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే మనము రవి కేతుతో ఉంటే పితృదోషాలనే ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ ఇవి ఇవన్నీ లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి ఇటువంటి హోమాల వల్ల యజ్ఞాల వల్ల వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు కేవలం వాళ్ళ మాటల గారిడీతో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట ఇలా లక్ష రూపాయలు ఇవ్వండి మేము పది మంది ప పంతులు పెట్టి లేకపోతే నలుగురు పంతుల గారు పెట్టి మేము చేస్తున్నాం నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది అవుట్పుట్ అనేటటువంటిది అవసరం ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోడాలు ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తండ్రి నష్టపోవడం వల్ల ఏమవుతాయంటే అండి తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా మీకు ఏమవుతుంది మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి గురు సాధన జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు జగద్గురువులైనటువంటి కృష్ణుడు మరి దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి రాఘవేంద్ర స్వామి ఆ జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు మధ్యలో ఈ పూజల పేర్లతో హోమాల పేర్లతో యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు నిర్మహోడంగా కలిసి రావు వీళ్ళు ఎవరన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు వీళ్ళేంటి వీళ్ళ చేసేది ఏంటి మీకు పూజలు ఇది చూసుకోవాలి కేవలం వాళ్ళు పొట్టకూటు కోసం తీసుకుంటారా అంటే పొట్టపూసు కోసం తీసుకోవట్లేదు అడ్డంగా దోపిడి అనమాట కాబట్టి ఈ పన్నెండు రా ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు ఈ యొక్క గుర్చండాల దోషాలు ఇవన్నిటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం చూద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏర్చం జరుగుతుంది ఈ ఏలినాట్స్ గ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి అపనందలు మీకు పాడడానికి జరుగుతూ ఉంటాయి సమంత కుంభరాశి అందువలన ఈ కుంభరాశి అమ్మాయికి పెళ్ళి కలదా మళ్ళీ బ్రహ్మాండంగా సెటిల్ అయిపోయింది కాబట్టి రాజు నిర్మోహిని పెళ్లి చేసుకుంది ఈ రకంగా ఈ యొక్క ఆ కుంభరాశి వారందరికీ కూడా ఏమైనా మాకు ఏలినాట్స్ అని జరుగుతుంది మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందేమోనండి మమ్మల్ని చాలా బాధ పెడుతుందేమో అండి అని బాధపడుతూ ఉంటారు ఇటువంటి ఏమీ అవసరం లేదు మీకు కాబట్టి ఈ యొక్క ఏలినట్స్ని మీకు క్రమశిక్షణ నేర్పిస్తుంది ఆదాయాలు కూడా బాగా పెరుగుతాయి గురుడు ఐదో ఇంట్లో ఉండి మీకు అన్ని లాభాలు చేస్తున్నాడు ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కుంభరాశి వారికి అనేకమైనటువంటి లాభాలు అయితే జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అనుమానాలు అధికంగా ఉంటాయి ఈ మీ అనుమానాలు ఎవరికేరు చేస్తాడు అవతల వ్యక్తి వాడి యొక్క ను బట్టి ఉంటుంది మీరు అనుమానం ప్రతిదీ కూడా సందిగ్ధంగా ఉండడం వల్ల లా లూజ్ అయ్యేది మీరే ఈ విషయాలు మీరు గుర్తుంచుకోవాలి అలాగే శని వక్రించి మీరు మేనరాశిలో ఉండడం ద్వారా కఠినమైనటువంటి పదజాలంతో మీరు ఇతరుల మనస్సుకు నొప్పించే విధంగా మాట్లాడడం అనేటటువంటిది జరుగుతుంది దీని ద్వారా కొంతమంది పోతే పోతారు కాబట్టి మీ ప్రవర్తనలో మీరు వెళ్ళిపోతూ ఉండండి అలాగే పనులు లేనటువంటి వాళ్ళకు పనులు వస్తాయి అలాగే చక్కగా ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి ఏలు నడిసిన సమయంలో కూడా చాలా మందికి ప్రమోషన్స్ వచ్చినాయి గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టీఏలు డిఏలు ఆర్యర్స్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది అలాగే మనకి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా రైతులు ముఖ్యంగా ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళకి లీవులు దొరకడం జరుగుతుంది ఆదాయం పెరుగుతుంది రైతులు తమ అప్పులను అనేటటువంటివన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సినిమా ప్రొడక్షన్ వింగ్ టెక్నికల్ స్టాఫ్ వీళ్ళందరూ కూడా హీరోలతో పాటు ఆర్టిస్టులందరూ కూడా డెవలప్ అవడం అనేటటువంటి జరుగుతుంది అలాగే విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి చదువు బ్రహ్మాండంగా చదువుతారు మంచి మార్కులతో మీరు పాస్ అవడం అనేటటువంటి జరుగుతుంది ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారి ఆడవాళ్ళకు కూడా మనకి అనేకమైనటువంటి లాభాలు జరుగుతాయి ఆడపడుచులు అత్తగారులతో సఖ్యత ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అండ్ సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతున్నటువంటి వాళ్ళ కొద్ది కొద్దిగా ప్రాజెక్ట్స్ అనేటటువంటి రావడం జరుగుతాయి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు ఆ ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ బట్టల షాపులు అలాగే కిరాణా షాపు ఇటువంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏల్నాడ్ శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపా నల్ల నువ్వులని నల్లని వస్త్రాలు చిప్పేదా బ్రాహ్మణికి శనివారం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం అదేవిధంగా మంత్ర మహాకాళి మంత్ర అనుష్ఠానాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ అందరికి కూడా కలిసి వస్తుంది శుభమస్తు